माननीय प्रधानाध्यापक जी श्री रामबाबू नायक जी को मंच पर आमंत्रित कर रही हूँ हिंदी दिवस के कार्यक्रम के लिए। పెద్ద మేడం గారు మనందరికీ అమ్మలాంటి వారు పద్మజారాణి గారిని కూడా వేదిక వేదిక
नाचनागा
के जयमणि जी, गणित अध्यापिका जी को भी आइए को अपना परिचय जी। मंच पर आइए सर। मैडम जहरा तस्लीम जी को भी आइए madam ji.
Hindi
D Krishna ji, P Sirisha madam ji,
करना
B Prasad ji, G Subhashini, G Venkataramana sir, Ramu sir.
देखो नोटिफिकेशन नोटिफिकेशन देखो नोटिफिकेशन फेसबुक रे बाबा रामू जी हो गए रे, रुका रे वीडियो।
Hindi दिवस है ना, सितंबर चौदह उन्नीस सौ उनचास को हिंदी भाषा को हमारे संविधान में राजभाषा के रूप में स्वीकार किया गया। పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన స్వాతంత్ర భారత స్వాతంత్ర సంగ్రామంలో పోరాడినటువంటి దేశభక్తులనందరినీ ఏకతాటిపై నడిపించినటువంటి భాష మన హిందీ భాష. దాన్ని పురస్కరించుకొని మహాత్మా గాంధీ గారు రాజ్యాంగంలోనికి దీన్ని రాజభాషగా తీసుకోవాలనే ఆలోచనతో రాజ్యాంగంలోని మూడు వందల యాభై ఒకటవ అధికరణం ఎనిమిదవ సెక్షన్ అనుసరించి ఈ హిందీని రాజభాషగా తీసుకోవడం జరిగింది.
తీస్తా ఆగు.
దాన్నే మనం హిందీ దివస్గా జరుపుకుంటాం. హిందీ పుట్టినరోజుగా మనం దాన్ని జరుపుకుంటా ఉంటాం. అది ఈ దినం సెప్టెంబరు పద్నాలుగవ తేదీ. हमारे देश में हिंदी भाषा अधिक लोग जानते हैं. మన దేశంలో హిందీ భాష ఎక్కువ మంది ప్రజలకు తెలుసు.
తీస్తా ఆగురా బాబు.
उसी तरह अधिक लोग बोल सकते हैं, समझ सकते हैं.
తీస్తా ఆగు.
అదే విధంగా మన దేశంలో ఎక్కువ మంది ప్రజలు దీన్ని మాట్లాడతారు, అర్థం చేసుకుంటారు.
ఇంకో
इसलिए हमारी हिंदी को राजभाषा के रूप में स्वीकार की गई. ఇందువల్లనే మన హిందీ భాషని రాజభాషగా తీసుకోవడం జరిగింది. आज राष्ट्रीय भाषा ही नहीं, विश्व की भाषा बन गई. నేడు అది భారతదేశంలో ఒక భాషగా మాత్రమే కాకుండా, అఫీషియల్ లాంగ్వేజ్ అధికారిక భాషగా కాకుండా అనేక ప్రపంచ దేశాలలో యూనివర్సిటీస్లో కూడా ఇది ఒక సబ్జెక్ట్గా, ఒక లాంగ్వేజ్ సబ్జెక్ట్గా ప్రవేశపెట్టడం జరిగింది. ఇది మనందరం గర్వించదగినటువంటి విషయం. चाहे वो भाषा हिंदी हो या तेलुगु हो या अंग्रेजी हो, हमारे मन में जो भाव है उसे व्यक्त करने के लिए हमें सहायता करती है. इसलिए हम हमारे आसपास की भाषा सीखना जरूरी है. హిందీ కావచ్చు, తెలుగు కావచ్చు, ఇంగ్లీష్.
అమెరికాలో కూడా మాట్లాడతారు హిందీ, నేర్చుకుంటారు. ఫ్రెంచ్ ఫారిన్లో కూడా మాట్లాడతారు, జర్మనీలో కూడా మాట్లాడతారు. ఫస్ట్ మొదటి భాష ఇంగ్లీషు, రెండోది స్పానిషు, మూడోది మాండలికం. మాండలిక్ మాండలికం వేరు, మళ్ళీ అది హిందీ వస్తుంది, మ్యాండలిన్. నాలుగోది మన హిందీ. ఏ భాష? నాలుగో భాష ఏ స్థానంలో ఉందిరా? ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉంది. మన ఇండియాలోనే ఇప్పుడు ఎట్ ప్రజెంట్ రెండు వేల పదకొండు ప్రకారం యాభై ఏడు కోట్ల మంది మాట్లాడుతున్నారు. ఎంతమంది? యాభై ఏడు కోట్ల మంది హిందీని మాట్లాడుతున్నారు. అర్థమైందా? ఇందాక తస్నీం మేడం గారు చెప్పారు, మీరు ఆంధ్ర తెలంగాణలో హిందీ మాట్లాడుకోకుండా తెలుగు మాట్లాడుతున్నారు.
సరిపోద్ది మీకు.
వాళ్ళ డా- వాళ్ళ మమ్మీలే.
నౌకరీ ఏంట్రా నౌకరీ అన్నారు? నౌకరీ అంటే ఏంట్రా? నౌక. అరే మీరు అందరూ లాంగ్ అదేనా జాబు?
ఉద్యోగం, జాబ్.
రాము
పని చేయట్లా, కరెంటు పోయినట్టుంది. కరెంటు
బయటికి రమ్మన్నారు.
ఆపరా ఆపరా.
వాళ్ళే సార్ పిలిచింది, మేడమే పిలిచింది. సార్ తెలియక కూర్చోమంటున్నారు. అమారే ప్యారే బచ్చే, మేడం గారికి ఇష్టమైన పిల్లలు వాళ్ళు.
హిందీ మేడం గారు.
నేను చెప్పాల్సి వస్తుంది మీకు. ఇదేంటి హెడ్డింగ్? ఎస్ఏ వన్లో మొన్న పేపర్లు ఇచ్చారు కదా.
ఇష్టమైన పిల్లగాడు.
హెడ్డింగ్ పాలన తరపున
చూడ.
ఆటోను ఆటో ఫస్ట్ హిందీ సనా
అభి అభి రే అభి ఇట్రా పట్టుకో కాసేపు చేయనబ్బా.
అందుకే పట్టుకో.
రెండు తెలుగు మూడు మూడు పేజీలు ఒక క్లాస్.
ముత్తపా.
నాన్న మీకోసం నలభై నలభై ఐదు మందికి తెచ్చాను. అంతమందికి ఇక్కడ ఇవ్వడం
ఈ మేడం గారు ఏదో మాట్లాడుతున్నారు, ఫోన్ చేస్తే ఆడ వినపట్లేదు.
సమయం లేదు కాబట్టి రేపు క్లాసులో పిల్లలు ఎవరెవరు రేపు క్లాసులో వస్తారో వాళ్ళందరికీ క్లాసుల్లో నేను ఇస్తాను. మీరు చక్కగా చక్కగా చదువుకోండి, హిందీ కూడా బాగా నేర్చుకోండి.
అడుగు. వద్దురా అంటే ఏమన్నారంట?
మీ చుట్టూ ఏ లాంగ్వేజ్ మాట్లాడుతుంటే ఆ లాంగ్వేజ్ మీద దృష్టి పెట్టండి.
పిల్లలకి ఏమన్నారా?
ధన్యవాదాలు.